ఒకసారి శాంతమ్మ గారు మునుగనార్ గారి దగ్గర నుంచి రమణుని గురించి చాలా విన్నారనమాట. విన్నాక ఆమెకి ఒక ఆతృత ఉంది, ఆధ్యాత్మిక దప్పిక ఉంది, అది తీర్చుకుందామని ఆయన్ని ఏదో ఒకటి అడిగారు. ఆయన నుంచి ఆ బోధ ఏదో వినాలనుకుని వెళ్ళి ఆయనతో ఏమన్నారంటే, అయ్యా దయ ఉంచి నా మనస్సును నాశనం చేయండి అని అడిగారట. అడగగానే ఆ భగవాన్ ఏమని చెప్పారు మురుగనార్తో, మనసు అనేది ఒకటి ఉందేమో కనుక్కోండి అన్నారు. సహజంగా మనం మనసు అనే ఆ వర్డ్ని వాడేస్తున్నామే తప్పితే నిజంగా మనసు అనేది ఉందా అంటే ఇక్కడ ఏం చెప్తారు, మనము వేరే వేరే ఆలోచనలు పెట్టుకున్నాము, ఆలోచనలన్నీ కలిపే మనసు అంటున్నాం. ఇప్పుడు ఏమేమంటున్నారు, నా మనసును నాశనం చేయండి అంటున్నారు. ఆ మనసు అనేది ఒకటి ఉంటే నాశనం చేయడానికి, నువ్వు మనసును నాశనం చేయాలంటే ఫస్ట్ మనల్ని ఏం చేయమంటారు, ఆలోచనల్ని నాశనం చేసుకోవడం నేర్చుకోవాలి. ఎన్నో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటే మనకేం చెప్తారంటే, ఒక ఫిలిం చూస్తున్నాం అనుకుందాం, అక్కడ తెర ఉంది, ఆ తెర మీద ఏవేవో బొమ్మలు ఆడుతూ ఉంటాయి కదా. అలా ఆడుతున్నప్పుడు మనము మన మనసును అక్కడ పెడితేనే అక్కడ ఏంటి ఆ సినిమా అనేది మనకు అర్థమవుతుంది. మన మనసు ఇంకెక్కడో ఉంది, ఎందుకో కొంచెము ఆ రోజు మన మనసు బాగాలేదు అనుకుందాం, అప్పుడు మన ఆలోచనలు ఎక్కడో ఉన్నప్పుడు ఆ తెర మీద ఏమైనా ఆడుతున్నా సరే మనం దానికి కనెక్ట్ అవ్వకపోతే ఆ సినిమా ఏంటో మనకు అర్థమవుతుందా? అర్థం కాదు కదా. ఇక్కడ కూడా స్వామి అలానే అంటారనమాట, మనము ఈ బాహ్య ప్రపంచంలో ప్రతిదాన్ని కనెక్ట్ చేసేసుకుంటున్నాం, అది మంచిదా కాదా, లేకపోతే అసలు నాకు సంబంధించిందా కాదా అనేది కూడా తెలియకుండా పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు అయినా పర్వాలేదు ఏదో ఒకటాన్ని మనం వినడము, దాని గురించి ఆలోచించడం చేస్తూ ఉంటాం. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది, మనము ఏమనుకుంటున్నాం, మనసు అనేది ఆ మనసు అటు ఇటు వెళ్ళిపోతుంది కదా, దాన్ని వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏమనుకుంటాము, మనసుని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా అంటున్నాం. కానీ నిజంగా ఆ మనసుని అలా కంట్రోల్ చేయకుండా చేస్తుంది ఎవరు, మనమే కదా. మనము దానికి వేరే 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 ఆలోచనలు ఇస్తున్నాము, పక్కోళ్ళ గురించి, ఎదుటోళ్ళ గురించి, ఇంకోళ్ళ గురించి, ఇంకా చెప్పాలంటే పది సంవత్సరాల తర్వాత నా జీవితంలో ఏం జరుగుతుంది, ఇవన్నీ అడుగుతాం. నిజంగా అవన్నీ మనకు అవసరమా, లేకపోతే పది సంవత్సరాల తర్వాత నిజంగా నా చేతిలో ఉందా నా భవిష్యత్తు ఏం చేసుకోవాలనేది అని ఇలాంటి మనం కాసింత సరిగ్గా ఆలోచిస్తే మనం ఆలోచించే వంద ఆలోచనల్లో తొంభై తొమ్మిది నిజంగా అసలు మనకే సంబంధం లేనివి, లేకపోతే అవి ఆలోచించిన మన చేతుల్లో మనం చేయలేనివి ఉంటాయి. సో ఎక్కువగా ఏం చేసేస్తున్నామంటే మన బుర్రని ఎంతసేపు ఎక్కడో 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 పెట్టేస్తూ ఉంటాం. ఎవరి గురించి ఆలోచించడం, ఏదో పరిస్థితుల గురించి ఆలోచించడం, ఇలా జరిగిపోతుందేమో అని అనుమానాలు, భయాలు, ఇవన్నీ జరగడం వల్ల ఏమవుతుంది, ఆ మనసు అనేది నిజంగా లేకపోయినా అదేదో మనసు ఉందనుకుని అదేదో నన్ను అది కంట్రోల్ చేస్తుంది అనుకొని మనం ఆలోచిస్తున్నాం. కానీ నిజంగా చెప్పాలంటే మనసును మనం కంట్రోల్ చేయగలము. ఎలా అంటే మన ఆలోచనని కంట్రోల్ చేయడం. మన ఆలోచన మనం ఎలా కంట్రోల్ చేయాలి అంటే మనము ఎదుటి వాళ్ళతో తక్కువ మాట్లాడాలి, ఎవరితో అవసరమో వాళ్ళతోనే మాట్లాడాలి, ఇంకా కుదిరితే మౌనంగా ఉండాలి. ఏ పరిస్థితుల్లో మనము మాట్లాడకుండా ఉండడం కన్నా మాట్లాడితేనే అక్కడ అవసరము అనిపిస్తుందో అక్కడ మాత్రమే మనం నోరు విప్పాలి. అలాగనే వేరే వాళ్ళ గురించి కూడా అంతగా ఆలోచించేసి వాళ్ళు ఏంటో అనేది మనమేదో జడ్జిమెంట్లు ఇచ్చేయడం కోసం ఏవో ఆలోచించడాలు ఇవన్నీ తప్పనమాట. ఇలాగ మనం నెమ్మది నెమ్మదిగా ఆలోచించుకుంటూ కూర్చున్నామనుకో, ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన నిజంగా అవసరమేనా నేను ఆలోచించడానికి అని క్వశ్చన్ అడిగినా సరే మనకు కొన్ని రోజుల తర్వాత అర్థమవుతూ ఉంటుంది, మనం ఆలోచించే చాలా ఆలోచనలు ఏమాత్రం అవసరం లేనివి, కేవలం అంటే కేవలం మనం కాలం వృధా చేసుకుంటున్నాం తప్పితే అంతకన్నా జరిగేది ఏమీ లేదు. రెండోది ఏమవుతుంది, మనకున్న ప్రశాంతతను పోగొట్టేసుకుంటున్నాం. ఇదేదో ఎలా జరుగుతుందేమో, అతనేమో అలా చేస్తాడేమో, రేపొద్దున్న నా పరిస్థితి ఇట్లా అయిపోతాయేమో, ఇదో భయము, సందేహాలు, వీటి వల్ల ఇలా జరుగుతుంది. సో భగవాన్ ఇక్కడ ఏమన్నారు, అసలు మనసు అనేది ఏదన్నా ఉందా, అలా ఉంటే దాని స్వరూపం ఏంటో చెప్పమనండి అని అడిగారు అనమాట. ఆమెకి అప్పటికి ఇంకా ఆ జ్ఞానం తెలియదు కాబట్టి ఆమె బెంబేలెత్తారు. కానీ మురుగనారు వెంటనే ఏమన్నారు, మీకు ఉపదేశం అయిపోయింది అన్నారు. అంటే ఏంటి, నువ్వు అనవసరమైన ఆలోచనలు చేయొద్దు. ఏ ఆలోచనలు చేయకుండా కనుక మనం ఉంటే నెమ్మది నెమ్మదిగా మన ఆలోచనలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ దాన్ని ఏంటంటే మనం దానికి ప్రాముఖ్యత ఇవ్వడం తగ్గించేయాలి. ఒక ఆలోచన వచ్చిందంటే దాని గురించి నిజంగా మనం ఆలోచించాలా, అవసరం లేదు, సరే దాన్ని పక్కన పెట్టి అలాగా మనం నెమ్మది నెమ్మదిగా దానికి ప్రిఫరెన్స్ ఇవ్వడం మానేసామా, నెమ్మది నెమ్మదిగా ఏమవుతాయి అంటున్నారు, ఆలోచనలు లేని స్థితికి వెళ్ళిపోతాం, ఆలోచన రహిత స్థితికి వెళ్తాం. అప్పుడు మన సహజ స్థితి అయిన ఆనంద స్థితి, అంటే పూర్ణంగా మన ఆనందాన్నే మనం అనుభవించే ఒక స్థితికి వెళ్తాం అన్నమాట. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, మనసుని ఏదో మనము దాన్ని నశింపచేయాలి అని అలాంటి ప్రయత్నాలు, అలా పర్టికులర్గా ఏమి మనసు అనేది ఒకటి ఉండదు దాన్ని నశింపచేయడానికి. కేవలం మన ఆలోచనలు అనేవి లేకుండా చేసుకోవాలి. లేకుండా ఎలా చేసుకోవాలి అనేది రమణ మార్గంలో చాలా రకాలుగా చెప్పారు. అలా మనం ఫాలో అయితే ఖచ్చితంగా అశాంతి అనేది ఆనందం అనేది మనం ఆఖరికి పొందుతాం అన్నమాట.